Purvabhadra Nakshatram వరుస సంఖ్య ఇరవై ఐదు. అధిపతి గురువు. రాశి కుంభంలో మూడు పాదాలు, మీనంలో ఒక పాదం. రాశ్యాధిపతి శని, మీనానికి గురుడు. స్థితి మూడు వందల ఇరవై డిగ్రీల నుండి మూడు వందల ముప్పై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు. వర్ణం బ్రాహ్మణ వర్ణం, వశ్యం మనుష్య, యోని మగసింహం, గణం మానవగణం, నాడి ఆదినాడి, వేద ఉత్తర, తత్వం ఆకాశతత్వం, గుణం సత్వగుణం, పురుషార్థం ధర్మార్థకామ మోక్షాల్లోని అర్థం, రంగు వెండి రంగు, చూపు క్రింది చూపు, స్వభావం ఉగ్ర స్వభావం, గతి సవ్యగతి, స్థితి సృష్టి స్థితి లయాల్లోని సృష్టి, చర్య నిలకడ, నాడి వాత, స్వరం ఓం, దిక్కు వాయువ్యం, లక్షణం అగ్ని లక్షణం. ఈ నక్షత్ర ఖగోళ సమాచారం. ఆకాశంలో కుంభరాశి నక్షత్ర మండలంలోని నక్షత్రాలలోని ప్రధానమైన నక్షత్రం పూర్వభద్ర. దీనిని మార్కెబ్ లేదా ఆల్ఫా పెగసి అని విదేశీయులు, ఆల్ ఫర్గా అల్ ముగ్దీమ్ అని అరేబియన్లు, చీ అని చైనీయులు పిలుస్తారు. పూర్వభద్ర నక్షత్ర ప్రకాశత్వం రెండు పాయింట్ నాలుగు ఐదు. ఈ నక్షత్రం భూమి నుంచి నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం నవంబర్ నెల మొదటి వారంలో మధ్యాకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. స్పష్ట గణితం చేత పూర్వభద్ర నక్షత్రాన్ని సమభోగ నక్షత్రం అంటారు. అంటే దీని ప్రమాణం పదమూడు డిగ్రీల పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. ఈ నక్షత్ర ఆకారం పూర్వభద్ర ఉత్తరాభద్ర నక్షత్రాలు రెండు నక్షత్రాలు మంచం కోళ్ల ఆకారంలో ఉండడంతో పూర్వభాద్ర ఉత్తరాభాద్ర ద్వే ద్వే కట్వం అని వరరుచి చేత తెలియచేయబడింది. జ్యోతిషకారుని మతం అనుసరించి గజదంతాకృతి ద్వితారకాత్మక అంటే రెండు జతల ఏనుగు దంతాలను నిలబెట్టినట్లు ఉన్నాయని చెప్పబడింది. పూర్వభద్ర ఉత్తరాభద్ర నక్షత్రములు సమానమైన కాంతి కలిగినవి కావడంతో వాల్మీకి రామాయణంలోని రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను రుచ్యా ప్రోష్టపదోపమ అంటే ఆ నలుగురు ప్రోష్టపద నక్షత్రాల వలె మెరుస్తున్నారని చెప్పి చెప్పబడింది.
ఈ నక్షత్రానికి సంబంధించిన గ్రహం పూర్వాభాద్ర నక్షత్రానికి శుభగ్రహముగా చెప్పబడిన గురుడు అధిపతి. ఈ నక్షత్రంలోని మూడు పాదాలు కుంభంలోనూ ఒక పాదం మీనంలోనూ ఉండడంతో రాశ్యాధిపతిగా శనిగురులకు ఆధిపత్యం చెప్పబడింది. పూర్వాభాద్ర నక్షత్ర దేవత. పూర్వాభాద్ర నక్షత్రానికి అజైకపాదుడు దేవతగా చెప్పబడ్డాడు. అజైకపాదునిగా అంటే రుద్రరూపంగా కొన్ని చోట్ల, ఆదిత్య రూపమని కొన్ని చోట్ల చెప్పబడింది. అజైకపాదుడు అంటే గొర్రెల కాపరి అనే అర్థం కూడా ఉంది. ఏకాదశ రుద్ర రూపంలో ఒకటి. అయితే బ్రహ్మమానసపుత్రులు అనే చోట ఏకప అజ అజుడు, ఏకపాదుడు అనే వేరువేరు పేర్లు చెప్పబడ్డాయి. వేదముల్లో ఊడలు పెట్టే క్రూరమైన తుఫాన్ దేవతలనే రుద్రులని వర్ణన చేయబడింది. అశ్వధమనులు మండుచున్న సువర్ణ యజ్ఞకుండం నుండి క్రూర జంతువుల ముఖము కలిగిన జీవుడు ఉద్భవించడం చూశారు. వీరు రుద్రుని ఏకాదశి శిష్యగణముగా ఉన్నారు. వీరు నరమాంసం భుజించుట, రక్తము త్రాగుట మరియును శివుని కొనియాడుట చేస్తారు. మరుగుజ్జుతనము, అసహ్యకరమైన జంతువుల క్రూరరూపములు కలిగి భూమిపై తిరుగుతూ ఉంటారని చెప్పబడింది. అజైకపాద, అది ఏకపాద అంటే ఈ ఏకపాదంతో జన్మించినవాడు. ఇది వృత్తుని తండ్రిగా సూచించబడిందని కొన్ని చోట్ల చెప్పబడింది. చెప్పబడిన ఇతర పేర్లు అజ, ఏకపాత్, ప్రోష్టపద, పూర్వభాద్ర, ఏకాగ్రీం, ప్రాగ్భాద్ర, భద్రాతార అనే పేర్లు చెప్పబడ్డాయి. వేదవాంగ్మయంలో ప్రోష్టపద అని పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాలు చెప్పబడ్డాయి. పూర్వభాద్ర నక్షత్ర జనన విశేషాలు. పూర్వభాద్ర నక్షత్ర పాదనామాధ్యక్షరాలు ఒకటి సే, రెండు సో, మూడు దా, నాలుగు ది. పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు ఒకటి, రెండు, మూడు పాదాలు శుభము, నాలుగో పాదం శిశువునకు దోషం అని చెప్పి చెప్పబడింది. బాలరిష్టాలు. ఈ నక్షత్రానికి బాలరిష్ట దోషం లేదు. శాంతులు. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదానికి శిశుగండం అని చెప్పబడడంతో శాంతి చేసుకోవాలి. పూర్వభాద్ర నక్షత్రం వారి జీవిత ఫలితాలు. పూర్వభాద్ర నక్షత్రం వారు పొడవైన వారు, బలిష్టమైన దేహం కలగవారు, వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతములు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఉంటుంది. ఆశ ఎక్కువే. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అన్యాయాన్ని వీలైనంతగా ప్రతిఘటిస్తారు. ప్రతిదానికి ఎక్కువగా ఊహిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావం కలిగి ఉంటారు. మనస్సులో మంచి ఉద్దేశాలు ఉన్నా అవి పై పైకి ప్రతిఫలించకపోవడంతో అందరూ వీరిని తప్పుగా అర్థం చేసుకుంటారు. వీరికి అనేక శాస్త్రములలో ప్రవేశం ఉంటుంది. మంచి పండితులుగా పేరు పొందుతారు. ఎంత కష్టమైన పనినైనా సులువుగా సాధించగలుగుతారు. అనేక భాషల్లో ప్రవేశం ఉంటుంది. ఆలోచనా పటిమ, కార్యదక్షత ఉంటాయి. ఆర్థిక విషయాలలో రాణింపు తక్కువగా ఉంటుంది. చిన్నతనం నుండి కుటుంబంలో ఏ ఒక చిక్కులు, సమస్యలు ఉంటాయి. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు విశేషమైన ఆవేశానికి లోనవుతారు. అంతర్గత శత్రువులు అధికంగా ఉంటారు. తమకి తాము కష్టించి సంపాదించేది తక్కువగానే ఉంటుంది. వీరిలోని మరో కోణాన్ని పరిశీలిస్తే కోపం, ముందు ప్రణాళికలు లేకపోవడం, కటువుగా మాట్లాడడం, పైకి ధాంభికంగా కనిపించిన అంతర్గతంగా భయపడడం, ఉద్వేగానికి లోను కావడం, తరచూ ఆందోళనకు లోను కావడం వంటి లక్షణాలు ఉంటాయి. తరచూ గాయాలు కావడము లేదా ప్రమాదాల బారిన పడడము జరుగుతూ ఉంటాయి. ఏదైనా ద్వంద్వ స్వభావం కలిగి ఉంటారని చెప్పవచ్చును. శాస్త్ర నిర్వచనం అనుసరించి పూర్వభద్ర నక్షత్ర వ్యక్తులు జితేంద్రియులు, సకల కళాప్రియులు, శత్రువులను గెలుచువారు, పండితులు, గొప్పవారు అగుదురు అని చెప్పబడింది. స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితాలు అన్నీ వర్తిస్తాయి. సామాన్యమైన ఎత్తు, లావు, పెద్ద ముఖము, విశాలమైన కళ్ళు కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకుంటారు. స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. మంచివారుగా చెప్పుకున్నా కొంచెం గర్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. గౌరవ మర్యాదల కోసం పాటుపడతారు. మాటలలోనూ చేతలలోనూ తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఇతరుల సలహాలను పెద్దగా పట్టించుకోరు. తమ బుద్ధికి తోచిన విధంగా చేస్తారు. ఏ విషయమైనా నిర్మోహమాటంగా చెబుతారు. బంధువర్గంలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. తమ పనులు సాధించుకోవడంలో నేర్పుతో ఓర్పుతో ప్రవర్తిస్తారు. సమిష్టి కుటుంబానికి ఒప్పుకోరు. తమ భర్త విషయంలో నిశ్చితమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. తమలో తాము ఏవేవో ఊహించుకుని మానసికాందోళనకు గురవుతారు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఏదైనా విలక్షణమైన లక్షణములతో అందరి కళ్ళల్లోనూ పడతారు. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి సేనాంశ అనే పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు మంచి ఉద్యోగము కలిగిన వారు, ధైర్య సాహసములు, భోగములు, విష్ణుభక్తి కలిగి ఉంటారు. ఇరవై ఏడు సంవత్సరం పైన వీరికి యోగిస్తుంది. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి భోగాంశ అనే పేరు ఉంది. సాహసగుణము, విశేషమైన విద్య, హేతువాద ధోరణి కలిగి ఉంటారు. స్వార్థం ఎక్కువగా ఉంటుంది. ధనభోగములు కలిగి ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి విచక్షణాంశ అనే పేరు ఉంది. తండ్రికి ఇష్టమైన వారు, విద్యాజ్ఞానములు కలిగిన వారు, ముప్పై రెండవ సంవత్సరం తర్వాత యోగమును పొందేవారుగా ఉంటారు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి చంద్రుడు. దీనికి ధనాంశ అనే పేరు ఉంది. స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరువారు, స్త్రీ ధనప్రాప్తి కలిగిన వారు, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారని చెప్పి చెప్పబడింది. విద్య. పూర్వభద్ర నక్షత్రం వారి మీద శని గురువుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి జ్యోతిషము, పరిశోధన, అడ్మినిస్ట్రేషను, తత్వశాస్త్రము, వ్యాపార సంబంధమైన శాస్త్రములు వంటివి వీరికి ఎక్కువగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్లు వీరు జ్యోతిష్యులుగా, పూజారులుగా, తాత్వికులుగా, మతబోధకులుగా, పరిశోధనా రంగంలోనూ స్టాటిస్టిషియన్లుగా, తాంత్రిక విద్యా నిపుణులుగా, వ్యాపార వృత్తి నిపుణులుగా ఉద్యోగాలు కలిగి ఉంటారు. వ్యాపారాల విషయానికి వస్తే షేర్లు, ఇన్సూరెన్సు, ఫండ్ మేనేజర్లు వంటి వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగంగా పూర్వభద్ర నక్షత్రం ఎడమ తొడ అని చెప్పబడితే కాలపురుషాంగాల్లో దీని పక్క భాగంగా చెప్పబడింది. పూర్వభద్ర నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. పక్షవాతం, ఎసిడిటీ, డయాబెటిస్, ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు, గుండె జబ్బులు, లో blood pressure, piles, hernia, కాలేయానికి సంబంధించిన అనారోగ్యాలు, కాళ్లకు పాదాలకు సంబంధించిన ఇబ్బందులు, అరికాళ్లలో ఆనెలు వంటి ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. నివాసం. ఈ నక్షత్రం అగ్నిమండలం, పట్టణ స్థానాలను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతంలోనైనా, ప్రత్యేకించి గ్రామాలు లేదా పట్టణాల్లో ఫ్యాక్టరీలకు దగ్గరలో ఉండే ప్రాంతాల్లో దక్షిణం వైపు ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. పూర్వభాద్ర నక్షత్రానికి జంతు సంకేతం మగసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలని నైజం కలిగి ఉంటారు. ఎవరు వెంట పడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం, సందర్భం ఉండాలనుకుంటారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదనే అభిప్రాయం ఉంటుంది. ప్రేమ వ్యవహారములకు దూరంగా ఉంటారు. సాంప్రదాయములంటే గౌరవం ఉంటుంది. ముందుకు చొచ్చుకుపోయే గుణం ఎక్కువ. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాల కారణంగా చికాకులు ఉన్నా వైవాహిక జీవితానికి ఇబ్బంది మాత్రం ఉండదు. ప్రత్యేకమైన ప్రేమ జీవితం అనేది వీరికి ఉండదు. వివాహం. వివాహము అనేది పరస్పర అవగాహనకు చెందిన ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. పూర్వాభాద్ర నక్షత్ర పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ పూర్వాభాద్ర నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే పూర్వాభాద్ర నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ పూర్వాభాద్ర నక్షత్రం అబ్బాయికి నప్పవు. యోగకాలం. పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారికి గురు మహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు పదహారు సంవత్సరములు, రెండవ పాదంలో పుట్టిన వారికి పన్నెండు సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి ఎనిమిది సంవత్సరాలు, నాలుగవ పాదంలో పుట్టిన వారికి సుమారు నాలుగు సంవత్సరాలు గురు మహాదశాశేషం ఉంటుంది. జననకాల గురు మహాదశేషం పూర్తయిన తరువాత శని పంతొమ్మిది, బుధుడు పదిహేడు, కేతు ఏడు, శుక్రుడు ఇరవై, రవి ఆరు సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతక చక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాలని తెలియచేయవలసి ఉంటుంది. ఈ దశల్లో గురు మహాదశ ఫలితాలను, శని బుధ శుక్ర మహాదశ ఫలితాలు యోగిస్తే కేతుదశ వారున్న స్థానం లేదా కలిసి ఉన్న గ్రహం అనుసరించి ఫలితాలు ఏర్పడతాయి. అయితే ఇవన్నీ సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఫలితములను నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందునా ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. సాధారణంగా పూర్వభాద్ర నక్షత్రం వారికి పదిహేను, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటి, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఏడు సంవత్సరాలు యోగవంతమైన కాలం. మంచి రోజు. సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలో ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహ నిర్మాణము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించిన వంటి కార్యక్రమాల్లో, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో చూపబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చును. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న నక్షత్రాలలో సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారలకు చెందిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండో వరుసలోని ఆశ్లేష, మూడో వరుసలోని పూర్వాషాఢ, మూడు వరుసల్లోని నైధన తార నక్షత్రాలైన రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలని ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదనే చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణంగా కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలను ప్రారంభం చేసుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మిగిలిన నక్షత్రాల్లో అంటే ఈ నింజ నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన తర్వాత కార్యప్రారంభం చేసుకోవచ్చును. నైధనతారకు సువర్ణము దానం చేసిన కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారములు మరియు నక్షత్రాలు చక్కని యోగాన్ని కలిగిస్తాయి. వీటిని సమర్థులైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి ధనిష్ట, పూర్వభాద్ర వారు సింహాలుగా మంచి మిత్రులు. భరణి రేవతుల వారు దున్నలుగా అనుకూలం కాదు. కుంభరాశి వారికి కర్కాటక రాశి వారితోనూ, మీనరాశి వారికి తులారాశి వారితోనూ సరిపోదు.
పూర్వభాద్ర నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు. అదృష్టవారాలు ఆది, మంగళ, గురు, శుక్రవారాలు. అదృష్ట రత్నం కనకపుష్యరాగం. అదృష్ట రుద్రాక్ష ఐదు ముఖముల రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు సూర్యుడు, శివ. పూర్వభాద్ర నక్షత్రం వారి వృక్షం మామిడి. పూర్వభాద్ర నక్షత్రం వారి జంతువు పావురం. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. పూర్వభాద్ర నక్షత్రం వారికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. ఈ నక్షత్రంలో చేయదగిన పనులు. ముహూర్త గ్రంథమును అనుసరించి ఈ నక్షత్రం నందు వాపీకూప తటాకాది ఖననము, మంత్ర యంత్ర ప్రయోగాలు, ధాతువాద కర్మలు, క్షుద్రకర్మలు, శత్రువాదములు, జూదము, చౌర్యము, శస్త్రకర్మలు, గర్భాధానము, విద్యారంభములకు ఈ నక్షత్రం మంచిది. పూర్వాభాద్ర నక్షత్ర కారకత్వాలు. బృహత్ సంహితను అనుసరించి దొంగలు, పశుపాలకులు, హంతకులు, లోభులు, దాంభికంగా ఉండేవారు, నీతి మతములపై గౌరవం లేనివారు, రెండు నాలుకల ధోరణి కలిగిన వారిని ఈ నక్షత్రం కారకత్వం అవుతుంది. విషభాగలు. పూర్వభాద్ర నక్షత్రంలో శుక్రుడు తొమ్మిదో భాగం మీద ఉన్నప్పుడు అది విషభాగ అని చెప్పబడింది. ఈ విషభాగాల సమయంలో జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక ముహూర్తం నిర్ణయించేప్పుడు ఆ గ్రహం ఆ స్థానంలో ఉండకూడదని చెప్పబడింది. ఈ నక్షత్రంలో జన్మించిన ప్రముఖులు Madam Curie, Rekha Ganesan, Nargis Dutt, Hillary Clinton, Laura Bush, Ramakrishna Paramahamsa, Martin Luther King, Charles de Gaulle, Michael Jackson, Robert De Niro, Anup Jalota, H H Deve Gowda, Raj Kumar, P V R Narasimha Rao, Rishi Kapoor, Kamal Haasan. ఈ నక్షత్రాల మనిషిన దోషమని చెప్పబడింది. ఇవి పూర్వాభాద్ర నక్షత్రాలు. పూర్వాభాద్ర నక్షత్రము లగ్నముగా ఉన్నవారి యొక్క లక్షణాలు. పూర్వాభాద్ర నక్షత్రంలో తాత్విక దృష్టి, మంచి వాగ్ధాటి, కామాసక్తి, తరచూ నివాస నివాసములు మార్చడం, ప్రయాణాసక్తి, ప్రభుత్వం ద్వారా ధనలాభము, ఏదో ఒక పనిలో నిమగ్నములగుట, మంచి ఆయుర్దాయం కలిగి ఉంటారు. ఇవి పూర్వాభాద్ర నక్షత్ర ఫలితాలు. పూర్వాభాద్ర నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన నలభై రోజులలో నక్షత్ర ఫలితాలు నేర్చుకొనండి అనే నక్షత్ర నాడీ గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి చేతి ముద్రించబడింది. ఇది వారి వద్ద లభిస్తుంది. ఆన్లైన్లో భక్తి బుక్స్ డాట్ ఇన్ ద్వారా ఈ గ్రంథాన్ని పొందవచ్చు. నమస్కారం.